V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒకప్పుడు మ్యారిటల్ రిలేషన్షిప్ అంటే ఒక నిశ్చితార్థం, పెళ్ళి, శోభనం, కాపురం ఉండాల్సిందే పడి. ఎప్పుడైతే డైవర్స్ల పర్వం పెరిగిందో మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవాలా వద్దనేది ఇప్పుడు క్వశ్చన్ చాలామందికి. బట్ అల్టిమేట్లీ దేనికోసం, అప్పుడైనా ఇప్పుడైనా తోడు కోసమే కదా. కానీ ఇప్పుడు తోడు అనేది మారిపోయింది అని అర్థం. నేను పొలానికి వెళ్ళొస్తాను, నువ్వు ఇంట్లో వంట చూసుకో, పిల్లల్ని మనం కలిసి పెంచుదామని లేదు. There are so many attractions, so many distractions, and there are so many forces around.
yes,
నా లైఫ్ సింపుల్గా తీసుకుంటే నాకు 19 ఏట పెళ్ళైంది. మా అమ్మ ఒక మంచి ఫ్యామిలీకి చేయాలి, ఇతను సినిమాల్లోకి పోతున్నాడు కాబట్టి ఓల్డ్ ఫ్యాషన్ మెథడ్లో ఇతను సాపురం ఉంటే కంట్రోల్లో ఉంటాడని పెట్టింది. అది వర్క్ అవ్వలేదు. అది దాని గురించి నేను మాట్లాడదలుచుకోవాలి.
అదేలే, I know.
ఆమె బాధపడింది, వాళ్ళు మా తప్పు లేదు దాంట్లో. నవీన్ నేనే చూస్తున్నాను కదా చిన్నప్పటి నుంచి, వాడిని నా చేతిలో పెట్టి పెంచుకోమన్నారు.
అవును కదా.
ఇవన్నీ ఎవరికి తెలుసు చెప్పాలి. సరే, రెండోసారి అయింది. నేను కావాల్సింది కోరుకుంది ఒక మంచి సంబంధం, మంచి ఫ్యామిలీ అని. కానీ మా ఫ్యామిలీతో కలిసి ఉండే అటువంటి వాతావరణం వాళ్ళకి లేదు, వెళ్ళిపోయాం. అలాగా ఇక థర్డ్ చెప్పక్కర్లేదు, నేను ఓపెన్లీ I'm talking.
Yes yes,
సరే, దాని గురించి I don't want, the less discuss it is better.
అదేలేండి. ఇప్పుడు అదే
ఒక మంచి చేయిపోయి ఒకళ్ళకి ఒక రొచ్చులో పడ్డాను, సరే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవాలా వద్దా? పెళ్ళి కాదు అక్కడ. Today I have to live a life. ఇంత లైఫ్ పోతుంది, ఇంత ఉంది ఇంకా life. I want live my life. నాకు బతకాలనుంది. ఎలాంటి అమ్మాయి కావాలి? మా అమ్మ నాకు ఐడల్, అందుకనే విగ్రహం పెట్టుకున్నాను. ఆమెలా ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి, డబ్బు మీద ఆశ ఉండకూడదు.
అంటే సింపుల్ చిన్న, సారీ టు బటిన్, ఇప్పుడు నార్మల్గా అమ్మ అంటే మీరు పుట్టిన దగ్గర నుంచి ఆమె పోయే వరకు you have seen her in all the corners and shades. So అమ్మ అంటే పూర్తిగా అర్థమైంది మీకు. మీ ఇంత తక్కువ టైంలో మీరు అంత స్థానాన్ని ఆవిడికి ఎలా ఇచ్చారండి?
ఇది తక్కువ టైం కాదు. మనిషి 50 ఏళ్ళు బతుకుతాడంటే అందులో 5 ఏళ్ళు అంటే 10% time. We are very clear. She gave me time.
Okay,
ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. అది నాకు నచ్చింది. మా అమ్మ చెప్పేది, ఏది చేసినా ఆలోచించు, నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపొద్దని. సో మా అమ్మ నాకు ఐడల్ అయినప్పుడు అటువంటి వ్యక్తి దొరకడం ఇంపాసిబుల్. బట్ ఆ వ్యక్తిని నాకు చూసినప్పుడు ఏదో ఆకర్షణ, తను అందంగా ఉందనో లేదా నాకు డబ్బు ఉందని తను రాలా. ఫ్రెండ్స్గా కలిసాం, చాలా క్లుప్తంగా చెప్తున్నాను.
ఒక 6 నెలల ట్రావెల్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీటింగు 8 గంటల మీటింగ్ అయింది. అదేదో మా గురించి మాట్లాడుకుని నువ్వు నాతో కలుస్తావా నేను నీతో కలుస్తావా అని కాదు, వరల్డ్ డిస్కస్ చేసాం, కపుల్స్ డిస్కస్ చేసాం, ఇష్యూస్. ఈవినింగ్కి మా పర్సనల్ మ్యాటర్స్ వచ్చాయి. అప్పటికి మీరు అనే, నేను మీరు అనే, ఇద్దరు మీరు అనే అన్నారు. పవిత్ర మీరు అనేవాళ్ళు, పవిత్ర మీరు అని, నరేష్ సార్ అనేది. ఆ సాయంకాలం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ అమ్మాయిలో first there is a very straight forwardness మా అమ్మలాగా. రెండు, తను సఫర్ అవుతుంది అలాగా. రెండు, లైఫ్ చూసింది కాబట్టి లైఫ్ కావాలని కోరుకోవట్లా, తన లైఫ్ తనకు వెళ్తుంది. ఇలా విడిపోయాం సాయంకాలం. అక్కడి నుంచి నా మైండ్లో పడింది, I understood what is her life, I know my life. Then I had to propose, because time వచ్చినప్పుడు ప్రపోజ్ చేయకపోతే బస్సు వెళ్ళిపోయిన తర్వాత బస్ స్టాండ్లో నిలబడాలి. ధైర్యం చేశాను, ధైర్యం చేసి ప్రపోజ్ చేశాను.
ఏం అడిగారండి?
అయితే సరే I love you అని చెప్పాను.
What was your immediate reaction?
Nothing అండి.
ఎందుకంటే see, I tell you one thing, ఈ మాట నేను ఎందుకు what is your reaction అని ఎందుకు అడిగిందంటే, ఒక spate of misfortunes, setbacks, upheavals ఇన్ని ఎదుర్కొన్న తర్వాత a person becomes very naturally numb.
ఒకరోజు
Correct.
Numb అయిపోతాడు, ఫ్రీజ్ అయిపోతాడు. అలాంటప్పుడు ఒక హ్యాండ్సమ్ పర్సన్ అలాంటి వాళ్ళు వచ్చి I love you అంటే it is not very easy. Oh I too love you అనే అంత ఇమ్మీడియట్ రియాక్షను.
చెప్పలేదు.
3 వర్డ్స్లో చెప్పు, ఏం చెప్పావు నాకు?
I love you అన్న తర్వాత ఇమ్మీడియట్ రియాక్షన్ ఏంటి?
నేనేమి చెప్పలేదండి.
అదే మీ రియాక్షన్?
ఏమి చెప్పలేదు.
కాదు
కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు.
లేదు. అంటే ఆయన నేను ఒక మాట చెప్పాను, అది తర్వాత చెప్పాను. కానీ ఆ రోజైతే నేనేమి చెప్పలేదు.
తర్వాత ఎన్నో చెప్పుకున్నారు పవిత్ర గారు.
అంటే కాదు కాదు లాగుతుంది.
అవును.
మీరు I love you that matters, ఎందుకంటే it's a very romantic aspect.
సరే ఆమె సిగ్గుపడుతుంది, నేను చెప్తాను కదా.
సిగ్గుపడుతున్నారా? What is it?
ఒకరోజు హైదరాబాద్కు వచ్చినప్పుడు మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళి మంచి హుస్సేన్ సాగర్ వ్యూలో మంచి డిన్నర్ పెట్టి, ఇంకా అయిపోతుంది ఇప్పుడు చెప్పేయాలని కొన్ని కడుపు వచ్చాయి, ఏమంటారు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
ఆగదంట.
చెప్పేయాలని గుండె కొట్టుకుంటుంది. I love you అన్న, సైలెంట్ అయిపోయింది. అయిపోయింది ఇది అనుకున్నా. ఇంకా ఫ్రెండ్షిప్ అన్నా దక్కించుకుందాం, ఇలాంటి ఫ్రెండ్ అన్నా ఉండాలి నాకు, కనీసం కంపానియన్ కాకపోతే కనీసం ఒక ఫ్రెండ్ అన్నా ఉండాలని.
ఎప్పుడైనా సరదాగా కప్ కాఫీ తాగడానికైనా
కార్లో ఇద్దరు గమ్మున కూర్చున్నాం, ట్రావెల్ డ్రాప్ చేయాలి, డ్రైవర్ నేను తనున్నాం. డ్రైవర్తో ఉన్నప్పుడు మాట్లాడలేను, గమ్ము నుండి కారులో దిగింది.
మాట్లాడకూడదుగా.
ఇంకా డోర్ క్లోజ్ చేస్తుందంటే ఈ డోర్ క్లోజ్ అయిపోయింది అన్నప్పుడు You didn't answer me అన్న. వెనక్కి తిరిగి కీప్ లవింగ్ మీ అని వెళ్ళిపోయింది.
Is it? మీరు ఎందుకంత మొమ్మటి పడుతున్నారు ఇంత సినిమా తీసి?
చెప్తా అవన్నీ నేను చెప్పాలి కదా, నేను చెప్తా, ఉండు వస్తాను, నేను చెప్తా.
మోమాట కదా.
ఆ రాత్రి నాకు నిద్ర పట్ల అనవసరంగా ఏం తోడుకున్నాను నేను అంటే, కీప్ లవింగ్ మీ అంటే ఏంటి, పడుండు అలాగానే, లేకపోతే ఇంకొంత ప్రేమించు నన్ను తర్వాత చెప్తారనా, ఇదంతా 4 గంటల దాకా నిద్ర పట్టలేదు, వెళ్ళిపోయాను నేను. తర్వాత ఇంకొక 6 నెలలు, 2 సంవత్సరాలు గడిచింది అప్పటికి, 2 years.
బా
ఎందుకు చెప్తున్నానంటే ఇది 31st night, ఇంకా సంవత్సరం కూడా మారిపోతుంది.
లాంగ్ లాంగ్ టైం లవ్వేనండి.
సమ్మోహనం అప్పటికి 2 years travel, 3 years దగ్గర దగ్గర అయిపోవచ్చింది.
exactly.
నా లైఫ్ నాది పోయింది, ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నాం, తన లైఫ్ తనది. ఒక కేకు బొకే పట్టుకెళ్ళి ఇక లాస్ట్ ప్రయత్నం చెప్పా, చూడమ్మా టైం దాటిపోతుంది, 31st night దాటి నెక్స్ట్ ఇంకో ఇయర్ వస్తుంది, ఒక్కటి చెప్పు ఇప్పుడు అన్న. కరెక్ట్గా 31st night 12:01 fire crackers వెళ్తుంది. అదే మీరు ఫైర్ క్రాకర్స్ వెళ్తుంది. She said yeah I love you అంటే సంవత్సరం అంటే దానికని మేము వెయిట్ చేయాలి, ఆ టైంకి వచ్చింది అది, అదే నాకు గుర్తు. తర్వాత బర్త్ డేట్ అడిగితే మా mother birthday same February 20th.
అవునా?
అప్పుడు సన్నయ్య ఈ మెంటాలిటీ, మైండు, హార్టు చాలా లిబరల్గా తను సంపాదించింది అన్నీ చాలామందికి ఇచ్చేసింది. నేను పేర్లు చెప్పను, అంటే పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, బంధువులకి.
అఫ్ కోర్స్.
తనకేమి తను అంటే she safe, అది వేరే విషయం. ఆ రోజు అనుకున్నా, okay there is something in this beyond us అని. I love you అప్పుడు చెప్పింది. Then everything started, everything started. Start అయినా ఇంకొక ఎవ్రీథింగ్ స్టార్టెడ్ అంటే that love అనేది యాక్సెప్టెడ్ బోత్ సైడ్స్ అని.
ఎవ్రీథింగ్ అంటే
అంటే ఎందుకు చెప్తానంటే ఇంత లాగి,
నన్ను చాలా అవసరం ఇది. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చెప్పలేదు ఇది.
Because yes చెప్పలేదు నాగేంద్రకి కొన్ని చెప్పాలనుకున్నాను నేను,
Thank you.
I డ్రీమ్స్కి కొన్ని. ఆ రోజు ఎందుకు చెప్తున్నానంటే it didn't happen overnight.
Of course with lot of analysis జరిగింది.
She gave me, నేను అడిగాను కీప్ లవింగ్ మీ ఎందుకన్నావంటే, నువ్వు ఇంతకుముందు ఎంతమంది లవ్ చేసావో నాకు తెలీదు, నేనైతే ఇప్పటివరకు లవ్ చేయలేదు, నా లైఫ్ అలా వెళ్తుంది, కానీ నువ్వు ఆలోచించుకో, నాతో అంటే జీవితం గడపాలి, are you ready for that, నీకు అర్థం అవ్వాలి, అందుకని టైం ఇచ్చానని. తను చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నా.
మీరు నిజంగానే నరేష్ గారు ఇప్పుడు చెప్పినట్టు కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు ఆయన.